నమస్తే అండి. ఈరోజు తెనాలి రామలింగని కథలలో ఒక కథను చెప్పుకుందాం. చెల్లని కాసు. తాతాజీ వారి దగ్గర ఎప్పటినుంచో చెల్లని కాసు ఒకటి ఉంది. అది రూపాయి కాసు. ఆ రోజుల్లో వెండి రూపాయి నాణాలే చెలామణిలో ఉండేవి. ఆ రోజుల్లో రూపాయి అంటే మాటలు కాదు. ఒక్క రూపాయితో బస్తా ధాన్యం కొనవచ్చు. ఒక్క రూపాయితో 2 బస్తాల రాగులు కొనొచ్చు. పేద కుటుంబానికి ఒక్క రూపాయి లభిస్తే పండగే. ఇట్లాంటి రోజుల్లో రూపాయి అంటే అమ్మో అనుకునే రోజుల్లో తాతాజీ వారి వద్దకు చేరింది ఆ చెల్లని కాసు. అది సత్తు రూపాయి కాసు. అది చూడ్డానికి వెండి రూకలాగే తలతలా మెరుస్తోంది. కొనగోటితో పైకెగరేస్తే మాత్రం వెండి రూకల కంగున మోత రావడం లేదు. అది తాతాజీ వారికి ఎవరిచ్చారో, ఎలా వచ్చిందో తెలియదు. ఒకరోజు తమలపాకు కోసం అంగడికి పంపిస్తే అంగడివాడు తిప్పికొట్టాడు. అప్పుడు అప్పుడు తెలిసింది అది సత్తురూక అని, చెల్లని కాసు అని. ఆ రోజుల్లో దానంగానో ధర్మంగానో గురుదక్షిణగానో ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు అరుదు. తాతాజీ లాంటి వారికి దక్షిణలు సమర్పించేవాళ్ళు వాళ్ళ స్థాయికి తగ్గట్టు సమర్పిస్తారు. అలా వచ్చేది బంగారు కాసు రూపంలో ఉంటుంది. కనుక ఈ చెల్లని కాసు గురుదక్షిణ రూపంలో వచ్చింది కాదు మరి. ఆ కాసు తమ చెంతకి ఎలా వచ్చిందో అర్థం కాకపోగా తాము ఒక రూపాయి మోసపోయామే అన్న దిగులు పట్టుకుంది తాతాజీ వారికి. ఎలాగైనా దాన్ని వదిలించుకొని ఆ నష్టం పూడ్చుకోవాలని వారెన్ని ప్రయత్నాలు చేసినా అది తిరిగి ఆయన దగ్గరికే వచ్చింది. ఏ అంగడి వాడికి పంపినా పంపినంత సేపట్లో వెనక్కొచ్చేస్తుంది. అసలు ఆ చెల్లని కాసు ఎలా వదిలించుకోవాలో కూడా తాతాజీ వారికి ఏమాత్రం తోచలేదు. ఒకరోజు అప్పన్న తన సహజ ధోరణిలో ఆయన్ని విమర్శిస్తూ, తమరెప్పుడైనా దానం ధర్మం చేసి ఏడిస్తేనా ఆ పాపం ఊరికే పోతుందా మరి? ఈ సత్తు రూపాయి అంటగట్టి ఆ శ్రీరంగనాథుడే తమ తిక్క కుదుర్చి ఉంటాడు అన్నాడు. ఆ మాటలతో తాతాజీ వారి బుర్రలో మెరుపు లాంటి ఆలోచన మెరిసింది. నీ బొంద, మాకు తీరిక లేక దాన ధర్మాల జోలికి పోలేదు ఇంతకాలం, ఇప్పుడు ధర్మం చేద్దాం పద అని తాతాజీ వారు అప్పన్నని వెంటబెట్టుకుని వెళ్ళారు. ఆ రోజు ఏదో పర్వదినం. అన్ని దేవాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రతి దేవాలయం బయట దానం ధర్మం స్వీకరించే పేద బ్రాహ్మణులు ఎందరో ఉన్నారు. వైష్ణవాలయాల బయట ఉండే బ్రాహ్మణులతో తాతాజీ వారికి అంతో ఎంతో పరిచయం ఉంది. అక్కడ తమని స్పష్టంగా గుర్తుపట్టే వీలుంది. చెల్లని కాసు తిప్పికొడితే తమ పరువు మంటగలిసిపోతుంది కదా. తాతాజీ వారు తమకి ఇష్టం లేకపోయినా ఒక శివాలయం వద్ద ఆలయానికి కాస్తంత దూరంగా ఆగి అక్కడున్న బ్రాహ్మణులను పరిశీలనగా చూశారు. అందరూ అంతో ఎంతో తెలివి తేట, బుద్ధి జ్ఞానం ఉన్నవారిలానే కనిపిస్తున్నారు. అలాంటి వారు బ్రాహ్మణ ధర్మంలో భాగమైన యాచనా విధిని నిర్వర్తించడం కోసమే దానం ధర్మం స్వీకరిస్తారు. వాళ్లతో ఇబ్బంది తప్పదు. ఆ బ్రాహ్మణుడికి కాస్తంత ఎడంగా చేయి చాచి అర్థిస్తున్న ఒక పేద బ్రాహ్మణుడు తాతాజీ వారి దృష్టిలో పడ్డాడు. అతడు ఉదర పోషణార్థం అంటే కుటుంబాన్ని పోషించుకోవడానికి యాచన చేస్తున్నాడని అతడి చేతిలో కనిపిస్తున్న చిల్లర కాసుల్ని చూడగానే గ్రహించారు తాతాజీవారు. ఒరే అబ్బీ, నెమ్మదిగా పిలిచారు తాతాజీవారు. ఆ బ్రాహ్మణుడు ఆయన పిలుపును పట్టించుకోలేదు. తాతాజీ వారి కనుసైగా అర్థం చేసుకున్న అప్పన్న నెమ్మదిగా ఆ బ్రాహ్మణుడి చెంతకు చేరి చెవిలో రహస్యం చెప్పినట్లుగా, ఒరే అబ్బీ, ఈవేళ నీ పంట పండింది. ఎప్పుడూ దానం ధర్మం చేశాడవని మా గురువుగారు నీకు దానం చేస్తారట. మిగతా వాళ్ళు ఎగబడకముందే నువ్వే వెళ్ళి ధర్మం తెచ్చుకో అని గొనిగాడు. ధర్మం అన్న మాట చెవి సోకగానే యాచకుడు చకచకా తాతాజీ వారి వద్దకు వెళ్ళి చెయ్యి చాచాడు. తాతాజీ వారు గొప్ప దాతలా మొహం పెట్టి, ఒరే అబ్బి, నీకో కాని ధర్మం చేస్తా, నా దగ్గర చిల్లర లేదు, నీ దగ్గర రూపాయి చిల్లరుందా అని అడిగారు. ఆ యాచకుడి చేతిలోని చిల్లర వైపు ఆబగా చూస్తూ, అవన్నీ చిల్లుకాని బిళ్ళలు. ఆ రోజుల్లో చిలుకానికి ఎంతో విలువుంది. ఉంది అంటూ చెయ్యి పైకెత్తి చిల్లర చూపించాడు యాచకుడు. అన్నీ చిల్లు కానీలే ఉన్నాయే, అనాలు అర్ధనాలు లేవే, ఏం చేస్తాం? రూపాయికి 64 కాసులే కదా, నువ్వొక కానీ ఉంచుకుని 63 చిల్లు కానీలు లెక్కపెట్టి నా చేతిలో పడేయ్, నీకు వెండి రూపాయి బిళ్ళ ఇస్తా అన్నారు తాతాజీవారు వాడితో. వెండి రూక బిళ్ళ మీద ఆశ పుట్టి యాచకుడు చకచకా కానీలు లెక్కపెట్టి 63 అంటూ తాతాజీ దోసిట్లో పోశాడు. ఇదిగో వెండి రూక, కళ్ళకద్దుకో, దాచుకో అంటూ అతడి దోసిట్లో చెల్లని రూక జారవిడిచారు తాతాజీవారు. అప్పుడే శివాలయానికి వస్తున్న రామలింగడు దూరాన్నుంచే తాతాజీవారిని అప్పన్నని గుర్తుపట్టి, పరమశివద్వేషి తాతాచార్యుల వారు శివాలయం వద్ద కనిపించారంటే అందులో తిరకాసేమిటబ్బా అనుకున్నాడు. ఆలయంలోకి వెళ్ళి శివదర్శనం చేసుకుని వచ్చిన రామలింగడికి బయట సత్తు రూపాయి బిళ్ళ పట్టుకొని భోరున విలపిస్తున్న యాచక బ్రాహ్మణుని చూడగానే అసలు విషయం అర్థమైంది. ఈలోగా తాతాజీవారు ఆ ప్రాంతం వదిలి చాలా దూరంలో ఉన్న తమలపాకుల అంగడి ముందు ఆగి, ఒరే అబ్బి, రూకకి సరిపడా చిల్లర కాసులు ఉన్నాయి, కావాలనా అని అడిగారు. చిల్లర కొరత ఉన్న అంగడివాడు ఇప్పించండి స్వామి అన్నాడు వినయంగా. తాతాజీవారు తెలివిగా తమ దోసిట్లోని చిల్లు కానీలని అంగడివాడి గల్లాపెట్టెలో కుమ్మరించి రూకతే అన్నారు దర్పంగా. తాతాజీ వారి మీద ఉన్న భయభక్తులతో అంగడివాడు లెక్క పెట్టుకోకుండానే ఆ చిల్లర తన చిల్లరలో కలిపేసుకుని తలతలా మెరుస్తున్న కొత్త రూపాయి బిళ్ళ తాతాజీ వారి చేతిలో జారవిడిచాడు. అనంతరం తాతాజీ వారు తన ఇంటివైపు నడుస్తూ అప్పన్నతో, చూశావా మన తెలివి, కానీ దానమిచ్చి పుణ్యం సంపాదించుకున్నాం, కానీ తక్కువగా ఉన్న చిల్లర అంగడివాడి కంటగట్టి కానీ నష్టపోకుండా రూపాయి దక్కించుకున్నాం. ఇటు చెల్లని కాసుని వదిలించుకున్నాం, అటు మా డబ్బు మేము దక్కించుకున్నాం, ఇదిరా తెలివంటే అన్నారు. హవ్వా అంటూ అప్పన్న ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంటూ, తమది తెలివి కాదు గిలివి, యాచక బ్రాహ్మణుడికి చెల్లని కాసు అంటగట్టి పాపం మూటగట్టుకున్నారు, అంగడివాణ్ణి మోసం చేసి మహాపాపం మూటగట్టుకున్నారు. పోతారండి పోతారు, మీరు ఖచ్చితంగా నరకానికి పోతారు, చింతబరికెలతో చితగ్గొట్టించుకుంటారు అనేశాడు బయటికే. తాతాజీ వారు ఠక్కున ఆగి భయంతో అంతేనంటారా అని అడిగారు. ఇంతగాక ఇంకెంత, నరకంలో యమకింకరులు మిమ్మల్ని కుమ్మిన చోట కుమ్మకుండా కుమ్మి కుమ్మి కొల్లబొడిచి చండ్రనిప్పుల్లో తొక్కి వడియాలు వేయించినట్లు వేయిస్తుంటే ఇన్నాళ్ళు మీతో ఉన్న పాపానికి ఈ నా పాపిష్టి కళ్ళతో ఆ తొక్కుళ్ళు కుమ్ముళ్ళు చూడాల్సి వస్తోంది. కర్మ కర్మ అని వాపోయాడు అప్పన్న. తాతాజీ వారిలో జంకు ఏర్పడింది. అలాంటి మానసిక ఆందోళనతో ఆయన 2 రోజులు ఇల్లు కదలలేదు. మూడో నాటికి తేరుకుని సభకి వెళ్ళారు. తాతాజీ వారికి సభలో యథావిధిగా పలకరింపులు మర్యాదలు లభించాయి. ఆయన ఆ విషయం మర్చిపోయి యథావిధిగా సభా కార్యక్రమాల్లో కవితాగోష్ఠుల్లో పాలు పంచుకున్నారు. నాలుగవ నాడు తాతాజీ వారు ప్రశాంతంగా సభకి వచ్చారు. రాయలవారు విచ్చేశారు. ఆస్థాన కవులు చమత్కారాలతో, హాస్య ప్రసంగాలతో, నవ్వులతో సభ దద్దరిల్లిపోతోంది. అంతలో రామలింగడు సభలో ప్రవేశించాడు. అతడితో పాటు మరో కొత్త వ్యక్తిని తీసుకొచ్చాడు. ఇద్దరూ రాయలవారికి కవిమండలికి నమస్కారాలు చేసి ఆసీనులయ్యారు. రామలింగడి మౌనం చూసిన రాయలవారు, వికట కవులేదో సమస్యలో చిక్కుకున్నట్లున్నారే అన్నారు పరిహాసంగా. పెద్దనగారు కల్పించుకొని, అతడే ఒక సమస్య, అతడికింకా సమస్యలా అన్నారు హాస్యధోరణిలో. అందరూ బిగ్గరగా నవ్వారు.
మరే సమస్యనైనా నాకే సమస్య వచ్చింది మరి అంటూ రామకృష్ణుడు లేచి తనతో వచ్చిన వ్యక్తిని పరిచయం చేస్తూ, ఇతడి పేరు శ్రీరంగం, నాకు బాగా పరిచయస్తుడు, వృత్తి ధర్మం పాటిస్తూ బాగా సంపాదించాడు అని చెప్పాడు. ఆ నూతన వ్యక్తి లేచి మళ్ళీ సభకి నమస్కరించాడు. శుభ్రమైన దుస్తులు ధరించి మొహానికి పట్టినామాలు దిద్దుకుని అచ్చం శ్రీ వైష్ణవుడిలా ఉన్న ఆ వ్యక్తిని చూసి చూడగానే, అబ్బో అచ్చం శ్రీరంగనాథుడిలా ఉన్నాడండోయ్, ఆ రంగడే మిమ్మల్ని కరుణించడానికి దివి నుంచి సభకి దిగొచ్చినట్టున్నాడు గొనిగాడు అప్పన్న కిచకిచా నవ్వుతూ. తాతాజీ వారి వదనంలో సంతోషం వెల్లివిరిసింది. ఇంతకాలం తర్వాత శ్రీరంగం గారికి దానం చేయాలన్న ధర్మబుద్ధి కలిగింది. తన స్తోమతికి తగ్గట్టు భారీగా ధనం దానం చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. జీవితంలో తొలిసారి దానం ఇవ్వబోతున్నాడు, అది నగదు. తన స్తోమతికి తగ్గట్టు భారీగా నగదు దానం ఇస్తాడట. ఆయన ఆ మాట చెప్పగానే ఆయన స్థాయికి నేను తగనని ముందే నిశ్చయించుకున్నాను. నాకంటే పండితుడు అర్హుడు అయిన దానగ్రహీతని నిర్ణయించే బాధ్యతని నాకే అప్పగించి శ్రీరంగం గారు మౌనవ్రతం దాల్చారు. దానం ఇచ్చే ముందు మాత్రమే వీరు నోరు విప్పుతారు, అంతవరకు సైగలే అని చెప్పాడు రామలింగడు. ఈ మాత్రానికి ఇంత దూరం తీసుకురావాలనా? ఏ గుడి దగ్గరో దానగ్రహీతలుంటారు కదా అన్నారు ముక్కుతిమ్మనగారు. రామలింగడు చటుక్కున ముక్కును వేలేసుకుంటూ, గుడి దగ్గర వాళ్ళకిచ్చే స్వల్పదానమా ఇది? బాగా సొమ్ము ముట్ట చెప్పే మహాదానం, అవునా శ్రీరంగం గారు అన్నాడు. శ్రీరంగం అవునన్నట్లు తలూపుతూ తన రొంటిన ఉన్న డబ్బు సంచిని కుదిపి గలగలలాడించాడు. ఆ గలగల చప్పుడు వినిపించగానే అందరికీ ఆశ పుట్టింది. శ్రీరంగం బాగా సంపాదించాడు. డబ్బు సంచి గలగలబట్టే ఆ విషయం నిర్ధారణ అయిపోతుంది. ఆ గలగలని బట్టి సంచిలో ఉన్నవి వెండి రూకలా బంగారు కాసులా ఎంత ఉంటుంది, ఏమాత్రం ఉంటుందేమిటి దానంగా ఇచ్చే సొమ్ము అడిగాడు ధూర్జటి గారు, తాను దానం పుచ్చుకోవడానికి మానసికంగా సిద్ధపడిపోతూ. అది దానగ్రహీత స్థాయిని బట్టి ఉంటుంది. లక్ష కావచ్చు, 2 లక్షలు కావచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. దానగ్రహీత నిర్ణయం అయ్యాక శ్రీరంగం గారు ఆ విషయం తెలియజేస్తారు అని చెప్పి రామలింగడు మళ్ళీ శ్రీరంగం వైపు చూసి, ఏమండి శ్రీరంగం గారు అంతే కదా అన్నాడు. శ్రీరంగం మళ్ళీ అవునన్నట్లు తలూపి కాసుల సంచి గల్లు గల్లు మనిపించాడు. దానఫలం లక్షో 2 లక్షలో కాస్తంత అటూ ఇటుగానే ఉంటుందని తెలిసేసరికి కవులందరూ దానం పుచ్చుకోవడానికి ఆశపడిపోయారు. అప్పన్న వికవికా నవ్వుతూ లేచి, రామలింగం గారు మళ్ళా వాళ్ళు వీళ్ళు అంటూ వెతుకులాట ఎందుకు? నన్ను మించిన అర్హుడు ఈ భూప్రపంచంలో ఒక్కడూ లేడు. ఒక్క మా గురువుగారు తప్ప. ఆ దానం నా ముఖాన కుట్టిద్దురు, మీకు పుణ్యం ఉంటుంది అన్నాడు.
తాతాజీ గారు అప్పన్నని వెనక్కి ఒక్క లాగు లాగుతూ, చస్ నోర్మి, నీకిస్తే అది దానం కాదు, దౌర్భాగ్యం అవుతుంది అని మందలించారు. అందరూ గొల్లున నవ్వారు. సరిగ్గా అప్పుడే శ్రీరంగం చెయ్యెత్తి చూపుడు వేలితో తాతాజీ వారి వైపు చూపించాడు. ఏమిటి, తాతాజీ వారికిస్తారా దానం అడిగాడు రామలింగడు ఆశ్చర్యంగా. అవునన్నట్లు తల ఊపాడు శ్రీరంగం. తాతాజీ వారి మొహం ఆనందంతో వెలిగిపోయింది. నవ్వులు ఆగిపోయాయి. అందరి మొహాలు వాడిపోయాయి. రామలింగడు తాతాజీ వారి వైపు చిరునవ్వుతో చూస్తూ, దానం స్వీకరించడానికి తమకి అంగీకారమే కదా అని అడిగాడు. తాతాజీ వారు ముసిముసిగా నవ్వి, ఇంతమందిలో మమ్మల్ని మించిన అర్హులు మరొకరు లేరని శ్రీరంగం గారు నిర్ణయించినప్పుడు మేము నిరాకరించడం భావ్యం కాదు కదా, అందుకే అంగీకరించాం అన్నారు. హమ్మయ్యా అంటూ రామలింగడు నిట్టూర్చి, నా సమస్య తీరిపోయింది అంటూ రాయలవారి వైపు తిరిగి, ప్రభు, తమరు దయతో అనుమతిస్తే తమ సమక్షంలో మన కవివరేణ్యుల సుముఖంలో తదుపరి దాన కార్యక్రమం పూర్తి చేయిస్తాం అన్నాడు. రాయలవారు మందహాసం చేసి, మా రాజగురుదేవులు తాతాజీ అంతటి వారు తమ స్థాయి నుంచి మెట్టు దిగివచ్చి ఒక దాత కోరిక తీరుస్తుంటే నేత్రపర్వంగా తిలకించడం మాకు ఆనందమే, అలాగే కానివ్వండి అన్నారు. ఆ మాటతో తాతాజీ వారి మొహం గర్వంతో వెలిగిపోయింది. శ్రీరంగం గారు రండి, రాయలవారి సన్నిధిలో మీ ముచ్చట తీర్చుకోండి అని పలుకుతూ రామలింగడు గౌరవంగా శ్రీరంగాన్ని తాతాజీ వారి వద్దకు తీసుకువెళ్ళాడు. తాతాజీ వారు కూడా దానం స్వీకరించడానికి తమ ఆసనంలోంచి లేచి నిలబడ్డారు. అలాంటి దానం స్వీకరించే అవకాశం తనకి చేజారిపోయినందుకు లోపలే ఉడికిపోతున్న పింగళ సూరనగారు లేచి, ఆగండాగండి, దానఫలం ఎంతో ముందే చెప్పడం సాంప్రదాయం అన్నారు. అరే, ఆ సంగతి మాకు తెలుసు, కానీ దానం ఇచ్చేంతవరకు మౌనం వీడనని, నోరు విప్పనని దాత దీక్ష పట్టారే, సరే సైగల ద్వారా ప్రశ్నించి తెలుసుకుందాం అంటూ రామలింగడు శ్రీరంగం వైపు తిరిగి, ఏమండి శ్రీరంగం గారు, దానఫలం ఎంత అని అడిగాడు. శ్రీరంగం చిరునవ్వుతో ధనసంచి గలగలలాడిస్తూ చూపుడు వేలు పైకెత్తి చూపించాడు. దానఫలం 1,00,000 బంగారు కాసులట ప్రకటించాడు రామలింగడు. టపటపా చప్పట్లు మోగుతుంటే ఆ మాట విన్న తాతాజీ వారికి ఆనందంతో గుండె ఆగినంత పనయింది. అప్రయత్నంగా ఆయన కళ్ళల్లో ఆనందాశ్రువులు తిరిగి బుగ్గల మీదికి ధారగా జాలువారాయి. అంతలో శ్రీరంగం తల అడ్డంగా ఊపుతూ ఊహు అని సైగ చేశాడు. రామలింగడు ఉలిక్కిపడి, ఏమిటి దానఫలం 1,00,000 బంగారు కాసులు కాదా అన్నాడు. తాతాజీకి మరోసారి గుండె ఆగినంత పనయింది నిరాశతో. సూరనగారు అమ్మయ్యా అనుకున్నారు. మరెంత ప్రశ్నించాడు రామలింగడు.
శ్రీరంగం మళ్లీ డబ్బు సంచి గలగలలాడిస్తూ ఒక్క వేలు చూపించాడు. రామలింగడు నవ్వుతూ దానఫలం 1,00,000 వెండి రూకలట అని ప్రకటించాడు. మళ్లీ టపటపా చప్పట్లు మోగాయి. తాతాజీ వారి గుండెలు సంబరంతో దడదడా కొట్టుకుంటున్నాయి. 1,00,000 రూకలైతే మాత్రం మాటలా? దానం స్వీకరించడానికి దోసిలి పట్టారు తాతాజీ. ఇంతలో హాచ్ అంటూ బలవంతంగా తుమ్మారు సూరనగారు. తాతాజీ వారు ఆయన వైపు కోపంగా చూసి, ఏమిటా అపశకునం, రెండో తుమ్ము తుమ్మండి అన్నారు. తేరగా రావడానికి ఇది దానపు సొమ్ము కాదు, తుమ్ము, అదొచ్చేదాకా ఆగండి అనేశారు సూరనగారు. అప్పన్న అంగవస్త్రం నలిపి ముక్కులో దూర్చుకొని హాచ్మన్ తుమ్మి, రెండో తుమ్మునే తుమ్మే, రెండు తుమ్ములు శుభమే కానివ్వండి అన్నాడు వికవిక నవ్వుతూ. ఆగండి ఆగండి, సూరనగారు తుమ్మిన తుమ్ము, అప్పన్న అరువు తెచ్చుకుని తుమ్మిన తుమ్ము ఒకే ఘాటన కట్టడం అధర్మం అన్నారు ముక్కు తిమ్మనగారు. మరెవరికైనా ఇంకో తుమ్ము వస్తే బావుంటుంది అంటూ పెద్దనగారు పెద్దరికం ప్రదర్శించారు. తుమ్ము లేదు, గాడిద గుడ్డు లేదు, ఇదంతా మా మీద మీకున్న అక్కసు, మమ్మల్ని దానగ్రహీతగా ఎన్నుకున్నారన్న ఏడుపు ఆక్రోశం వెలిబుచ్చారు తాతాజీ. ఇదిగో గాడిదా గీడిదా అంటే బాగోదు, మాటలు మర్యాదగా రానియ్యండి హెచ్చరించారు సూరనగారు. ఇంతలో ఆ గుంపులో ఎవరో హాచ్మంటూ పెద్ద తుమ్ము తుమ్మారు. హమ్మయ్య, ఒక్క తుమ్ముతో అందరి నోళ్ళు మూతబడ్డాయి అంటూ తాతాజీ వారు హాయిగా నవ్వి, అయ్యా శ్రీరంగం గారు, ఆ 1,00,000 రూకులు దానమివ్వండికా అన్నారు. శ్రీరంగం మళ్లీ రామలింగడి చెయ్యి పట్టి లాగి తల అడ్డంగా ఊపాడు. రామలింగడు విసుక్కుంటూ, ఏమిటి దానం 1,00,000 కాదా? సైగలతో విసిగించి చంపుతున్నారు కదండి. సరే, ఎంతో కొంత దానఫలం దానగ్రహీత చేతిలో పెట్టి మౌనవ్రతం చాలించి మీ నోటితో మీరే ప్రకటించుకోండి దానఫలం ఎంతో అన్నాడు. శ్రీరంగం అలాగే అన్నట్లు తలూపి చిరునవ్వుతో దానఫలం తాతాజీ దోసిట్లో పెట్టి నోరు విప్పి, దానఫలం 1 రూపాయి. 3 రోజుల క్రితం శివాలయం వద్ద తాతాజీ వారు మోసం చేసి నాకు అంటగట్టిన చెల్లని సత్తు రూపాయి బిల్లే అని ప్రకటించాడు. ఆ ప్రకటన విని తాతాజీ వారు నిశ్చేష్టులయ్యారు. అప్పన్న ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తూ, ఏది ఆ సత్తు రూపాయే, ఆ చెల్లని కాసే అంటూ తాతాజీ వారి దోసిట్లో తలతలా మెరుస్తున్న చెల్లని కాసు అందుకొని అటూ ఇటూ తిప్పి తిరగేసి మార్చి మార్చి చూస్తూ పట్టరానంత సంబరంతో, నిజమేనండోయ్, ఇది తమరు అంటగట్టిందే. మీ ముతనష్టపు బుద్ధికి తగ్గట్టు గోడకి కొట్టిన బంతిలా వెళ్ళినట్లే వెళ్ళి మీ దగ్గరికే తిరిగి వచ్చిందండోయ్ మీ చెల్లని కాసు అనేశాడు.
రామకృష్ణుడు పరిహాసం చేస్తూ, చెల్లని కాసు ఎవరండి, అదా ఆయన అని చమత్కరించాడు. అప్పన్న నవ్వుతూ, ఆ ఈ గౌరవమైనా ఎవరికైనా ఎందుకు దక్కనిస్తాం, మా తాతాజీ వారే చెల్లని కాసు అనేశాడు బయటికే. అందరూ గొల్లున నవ్వారు. రాయలవారు విషయం తెలుసుకున్నారు. అప్పటికప్పుడు వెండి రూపాయి తెప్పించి, మా రాజ్యంలో చెల్లని కాసులు నకిలీలు ఉండటానికి వీల్లేదు. తాతాజీ వారికి కొత్త వెండి రూపాయి ఇచ్చి వారి వద్ద ఉన్న చెల్లని కాసు మరెవరి చేతికి చేరకుండా కరిగించి గంగలో కలిపేయండి అని ఆజ్ఞాపించాడు. అమ్మయ్యా అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నారు తాతాజీ. రాయలవారు తనని గౌరవించినందుకు నాయకుడు తాతాజీ వారికి కొత్త వెండి రూక ఇచ్చి చెల్లని కాసు వెనక్కి తీసుకున్నాడు. మా రాజ్యంలో మోసం వంచన ఎవరు చేసినా ఉపేక్షించం. యోధులకైనా ఒకటే న్యాయం, ఒకటే దండన. బాధితుడికి పరిహారంగా 50 వెండి రూకలు సమర్పించాలని తాతాజీ వారిని ఆదేశిస్తున్నాం. ఇక్కడే ఇప్పుడే మా సమక్షంలో చిరునవ్వుతో అన్నారు రాయలవారు గంభీరంగా. తాతాజీవారు నిరత్తరులయ్యారు. గత్యంతరం లేక రాజాజ్ఞని పాటించి తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో బాధితుడు శ్రీరంగంకి 50 వెండి రూకలు సమర్పించుకున్నారు. విన్నారా? నే చెప్తే విన్నారా? ఒక్క చెల్లని కాసు మార్చబోయి 50 వెండి రూకలు సమర్పించుకున్నారు కదండి, ఏడవలేక నవ్వుతూ అనేశాడు అప్పన్న ఈసడించుకుంటూ. అంతే, నవ్వులతో మరోసారి సభావని దద్దరిల్లింది. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.